Welcome to A P Today News. వైద్యులు సమ్మె. విజయనగరం జిల్లా గజపతి నగరంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో సమ్మె చేపడుతున్న వైద్యులు, రోగులకు అందని వైద్యం. కలకత్తా ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న వైద్యురాలిపై దాడికి పాల్పడి హత్యాచార ఘటనకు నిరసనగా గజపతి నగరం ప్రభుత్వ ఆసుపత్రిలో విధులను బహిష్కరించిన వైద్యులు, వైద్యులకు రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేస్తున్న మహిళా వైద్యులు. రాష్ట్ర ప్రభుత్వాలు వైద్యులపై జరుగుతున్న దాడులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన వైద్యులు, ప్రజలకు రాత్రింబవలు వైద్య సేవలను అందిస్తున్న వైద్యులపై దాడులు ఆగడం లేదని ఆవేదన.
We want justice. We want justice. We want justice. వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ వైద్యులపై దాడులు నశించాలి, నశించాలి. వైద్యులపై దాడులు, వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు. We want justice. We want justice. We want justice.
కలకత్తాలో ఒక ట్రైనీ పీజీ డాక్టర్ మీద జరిగిన ఘాతుకం, అత్యాచారం చేసి ఆమెని వధించిన కండిషన్ అందరికీ కంటతడి పెట్టిస్తుంది. ఆ విషయమై మనందరం కూడాను ఆ కుటుంబానికి భగవంతుడు స్వస్థత చేకూర్చాలని కోరుకుంటూ, నిజంగా డ్యూటీలో ఉండే వైద్య సిబ్బందిపై అసలు రక్షణ కొరవడింది. రక్షణ అన్నది ప్రభుత్వం కల్పించాలి. డ్యూటీలో ఉన్న వైద్య సిబ్బంది అనగా ఎక్కువగా రాత్రిపూట చేసేది స్టాఫ్ నర్సులు, లేడీ డాక్టర్స్, వాళ్ళందరిపైన ఇట్లా అత్యాచారాలు జరుగుతుంటే అది ఒక విధంగా అందరం కూడాను ఖండించాల్సిన విషయం. ప్రభుత్వ బాధ్యతగా సిబ్బంది యాభై మందికి, మహిళా సిబ్బంది యాభై మందికి ప్రొటెక్షన్ కల్పించడం అన్నది ప్రభుత్వ బాధ్యత. ఆ విషయమై మేమందరం మేమందరం కూడాను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, సిబ్బందికి అందరికీ కూడాను రక్షణ కల్పించాలని. ఇంకెక్కడ కూడా ఇట్లాంటి సంఘటనలు జరగకూడదు అనేది కూడాను మేమందరం ఖండిస్తున్నాం.